ఎదుట నిలిచింది చూడు. ఎపిసోడ్ 32. చూడన్నయ్య, కొడుకువి నీకంటే, కూతుర్ని నాకంటే, కోడలు నీ పెళ్ళామంటేనే ఎక్కువ ఇష్టం మమ్మీకి గొనుగుతూ అద్వైత్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది అవంతిక. అద్వైత్ అవంతిక మాటలకి నవ్వుకుంటూ తన వైపు చూస్తూ ఉన్నాడు. ఇంతలో కృష్ణకాంత్ గారు పిలవడంతో అక్కడికి వెళ్ళాడు అద్వైత్. అద్వైత్, నీ తమ్ముడేదో మాట్లాడాలంట అంటూ జీవన్ వైపు చూశారు కృష్ణకాంత్ గారు. అద్వైత్ని అక్కడ చూడగానే ఎందుకో ఒక సెకండ్ భయంగా అనిపించింది జీవన్కి. కానీ ధైర్యం చేసి వర్షాతో తన పరిచయం, తనకి కలిగిన ప్రేమ అన్నీ వివరించి చెప్పాడు జీవన్ తండ్రికి అన్నకి. వర్ష మంచి అమ్మాయే, కానీ కనీసం వారం రోజులు కూడా తనతో ట్రావెల్ చేయకుండా లవ్ పెళ్ళి అంటే ఎలా? అడిగారు కృష్ణకాంత్ గారు. నాన్న, ప్రేమ ఎప్పుడు ఎవరి మీద మనకి పుడుతుందో మనం చెప్పలేము. దానికి ఒక సెకండ్ చాలు, ఎక్కువ టైం కూడా పట్టదు. నాకు కూడా తెలిసినంత వరకు వర్ష చాలా మంచి పిల్ల. తను తమ్ముడికి పర్ఫెక్ట్ అని నాకు అనిపిస్తుంది. మీకు అమ్మకి తాతయ్యకి ఎలాంటి అభ్యంతరం లేదు అంటే మనం జీవన్ చెప్పినట్టు ఈరోజే వెళ్ళి మాట్లాడదాం అన్నాడు అద్వైత్ తమ్ముడికి వంతపాడుతూ. అద్వైత్ ఇంత పాజిటివ్గా రియాక్ట్ అవుతాడు అని అస్సలు ఊహించలేదు జీవన్. అద్వైత్ని హక్ చేసుకుని, thanks అన్నయ్య, thank you so much. నువ్వు ఒప్పుకోవేమో అని చాలా భయపడ్డాను, కానీ నువ్వు ఒప్పుకున్నావు, అందుకు చాలా హ్యాపీగా ఉందన్నయ్య ఆనందంగా చెప్పాడు జీవన్. అది సరే కానీ జీవన్, ఇంతకీ నువ్వు ప్రేమిస్తున్న విషయం వర్షకి తెలుసా? తమ్ముడి వంక చూస్తూ ప్రశ్నించాడు అద్వైత్. ఇంతలో కాఫీ కప్స్ పట్టుకొని అక్కడికి వచ్చింది అశ్వి. కాఫీ తీసుకోండి అంటూ ముగ్గురికి కాఫీ కప్స్ అందించింది. అయ్యో బంగారం, నువ్వెందుకురా చేస్తున్నావు? పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు కదా, నువ్వే పని చేయొద్దు. కోడలు ఎక్కడ అలసిపోతుందో అన్న ఆలోచనతో అన్నారు కృష్ణకాంత్ గారు. మావయ్య మీరు మరీను, కాఫీ కప్స్ ఇచ్చినంత మాత్రాన నేనేమి అరిగిపోను కరిగిపోను, ముందు మీరు కాఫీ తాగండి అంటూ వాళ్ళ చేతిలో కాఫీ కప్స్ పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అశ్వి. లేదన్నయ్య, నేను తనతో ప్రేమ కాకుండా డైరెక్ట్గా మ్యారేజ్ ప్రపోజలే పెట్టాలి అనుకుంటున్నాను. ఎందుకంటే తనకు ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయింది ఒక రౌడీతో. అది తన ఇష్టపూర్వకంగా కాదు, వాడు బెదిరించాడు అంటూ జరిగింది మొత్తం చెప్పాడు జీవన్. అలా ఎలా చేయగలరు? అంటే ఆ అమ్మాయి ఇష్టంతో పని లేదా వాడికి? కోపంగా వచ్చింది కృష్ణకాంత్ గారి స్వరం. నాన్న, వాడేమీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాదు ఆ అమ్మాయి ఇష్టాయిష్టాలు తెలుసుకొని పెళ్లి చేసుకోవడానికి. వాడొక రౌడీ వెధవ, అలాంటి వాళ్ళకి అమ్మాయి ఇష్టంతో పనేముంది అంటూ తమ్ముడి వంక చూస్తూ.
జీవన్, మనం ఒకసారి అమ్మ వాళ్ళతో కూడా మాట్లాడదాం. అమ్మకి తాతయ్యకి కూడా ఇష్టమే అయితే అప్పుడు మనం ఈరోజే వాళ్ళ ఆశ్రమంకి వెళ్దాం, సరేనా? నమ్మకంగా చెప్పాడు అద్వైత్. Thanks అన్నయ్య, thank you so much అంటూ అద్వైత్ని సైడ్ నుంచి హక్ చేసుకొని ముగ్గురు కలిసి ప్రియా గారి దగ్గరికి, నారాయణమూర్తి గారి దగ్గరికి వెళ్ళారు. హాల్లో ప్రియా గారు, నారాయణమూర్తి గారు, అశ్వి, అవంతిక నలుగురు మాట్లాడుకుంటూ కనిపించారు. నాన్న, మీతో ఒక విషయం మాట్లాడాలి అన్నారు కృష్ణకాంత్ గారు. ఏమైంది కాంత్, అంతా ఓకే కదా? కొడుకు వైపు చూస్తూ అనుమానంగా అడిగారు ఆయన. అంతా ఓకే తాతయ్య, ముందు మీరు కూల్ అవ్వండి అన్నాడు అద్వైత్. ఏమైందో చెప్పండి ముందు అడిగారు నారాయణమూర్తి గారు. అది తాతయ్య అంటూ తల్లి వంక చూస్తూ, అమ్మా మీరు ముగ్గురు కూడా వినండి, మన జీవన్ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి మన కంపెనీలోనే పనిచేస్తుంది. పేరు వర్ష, చాలా మంచి అమ్మాయి, అనాథ. జీవన్ తనని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు అన్నాడు అద్వైత్ ధైర్యం చేసి. ఎందుకో జీవన్కి గుండె గట్టిగా కొట్టుకుంటున్న స్పీడ్ తనకే తెలుస్తుంది. బాబో, ఏం జరుగుతుందో ఏంటో, దేవుడా, తాతయ్య అమ్మ కూడా ఒప్పుకునేలా చూడు స్వామి, ఇంకేం వద్దు ప్లీజ్ ప్లీజ్ అనుకుంటూ మనసులోనే 1000 దేవుళ్ళకి మొక్కుకుంటూ ఉన్నాడు జీవన్. ఎన్నాళ్ళ నుంచి? సూటిగా జీవన్ వైపు చూస్తూ ప్రశ్నించారు నారాయణమూర్తి గారు. 3 రోజులు. రెండు కళ్ళు గట్టిగా మూసుకొని మెల్లగా ఒక్క కన్ను మాత్రమే చిన్నగా తెరిచి నారాయణమూర్తి గారి వైపు చూస్తూ చెప్పాడు జీవన్. ఆ మాటకి ప్రియా గారు, అశ్వి, అవంతిక ముగ్గురు షాక్ అయ్యి చూస్తూ ఉన్నారు. ఒసే, ఈ ఇంట్లో అసలు ఏం జరుగుతుంది? మొన్నటి నుంచి ఒకదాని మీద ఒకటి షాకులు తగులుతూనే ఉన్నాయి నాకు. మొన్న అన్నయ్య నీకు ప్రపోజ్ చేశాడు అని చెప్పడం, ఆ తర్వాత నిన్న నువ్వు అన్నయ్యని ఒప్పించి నన్ను కూడా బలవంతంగా ఒప్పించి ఇక్కడికి తీసుకుని రావడం, ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత వీడు అన్నిటికంటే హైలైట్ అయితే వీడిదే. వామ్మో వామ్మో, 3 రోజుల్లో లవ్వు విత్ మ్యారేజ్, చాలా షాకింగ్గా ఉంది అంది అవంతిక కేవలం అశ్వికి మాత్రమే వినిపించేలా. అదే కదా, ఇంతకీ ఆ అమ్మాయి వర్ష మీ అన్నయ్య ఆఫీస్లోనే పనిచేస్తుందంట కదా, తనని చూసావా ఎప్పుడైనా? అవంతిక చెవి దగ్గరికి వెళ్ళి కేవలం తనకి మాత్రమే వినిపించేలా ప్రశ్నించింది అశ్వి. లేదే, నేను వెళ్ళినప్పుడు నేను అంతగా నోటీస్ చేయలేదు తనని అంది అవంతిక కూడా. నారాయణమూర్తి గారు జీవన్ వైపు చూస్తూ, తొందరలో నిర్ణయాలు తీసుకోకు, ఎందుకంటే పెళ్ళి అనేది జీవితాంతం కలిసి నడవాల్సిన ఒక దారి లాంటిది. ఒక రోజు 2 రోజుల్లో తీసుకునే నిర్ణయం అయితే కాదు. అయినా చెల్లికి పెళ్లి కాకుండా నువ్వెలా పెళ్లి చేసుకుంటావు? అడిగారు నారాయణమూర్తి గారు.
ఇది మరీ బాగుంది. వాడేదో తొందరపడి పెళ్లి చేసుకుంటానంటే మధ్యలో నన్ను లాగుతున్నారెందుకు? నాకింకా టైం పడుతుంది. కనీసం ఒక 1 or 2 years అయినా పడుతుంది. అప్పటి వరకు ఇంట్లో నా పెళ్లి టాపిక్ రావడానికి వీల్లేదు తెగేసి చెప్పేసింది అవంతిక. అవంతిక ఎందుకు అలా చెప్తుందో అర్థమైన అందరూ నవ్వుకుంటూ, సరే సరే, నువ్వు 1 year కాకపోతే 5 years తీసుకో, మాకేం ప్రాబ్లం లేదు. కానీ నువ్వు ఎప్పుడైతే పెళ్లి చేసుకుంటావో జీవన్కి కూడా అప్పుడే పెళ్లి చేస్తాము. నువ్వు పెళ్లి చేసుకునే వరకు జీవన్కి కూడా పెళ్లి చేయడం కుదరదు, అది మాత్రమే చెప్పగలము అన్నారు నారాయణమూర్తి గారు. తాతయ్య, నువ్వు నా గురించి వాడిని ఎందుకు బాధ పెడుతున్నావు? వాడిని పెళ్లి చేసుకొని నాకేం ప్రాబ్లం లేదు అంది అవంతిక నవ్వుతూ. కొన్ని కొన్ని ఉంటాయి అవంతిక, వాటి ప్రకారమే నడుచుకోవాలి. ఇంట్లో ఆడపిల్లవి నువ్వుంటుండగా మీ అన్నయ్యకి ఎలా పెళ్లి చేస్తాము? అది తప్పు. అద్వైత్ విషయం అంటే అది వేరు. నీకు తనకి 6 to 7 years age gap ఉంది. అందుకే అశ్వి అద్వైత్ల పెళ్లి జరిగింది. కానీ ఇది అలా కాదు. అండ్ జీవన్, నేను ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేయలేను. నా నిర్ణయంతో పని లేదు. నీకు మీ నాన్న అన్నయ్య అంగీకారం చాలు అనుకుంటే నువ్వు ప్రొసీడ్ అయిపోవచ్చు అంటూ లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయారు నారాయణమూర్తి గారు. నారాయణమూర్తి గారు చెప్పిన దానికి డీలా పడిపోయాడు జీవన్. అద్వైత్ జీవన్ భుజం తడుతూ, తాతయ్య ఒప్పుకుంటారులేరా, నువ్వేం కంగారు పడకు, ఆఫీస్కి రెడీ అవ్వు, టైం అవుతుంది అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. అద్వైత్ తన గదిలోకి వెళ్ళటం చూసి అశ్వి కూడా తన వెనకే వెళ్ళింది. రూమ్లోకి వెళ్ళి తన బ్లేజర్ తీసుకుంటూ ఉన్న అద్వైత్ని చూస్తూ, అద్వైత్ గారు, నేను కూడా మీతో పాటు ఆఫీస్కి రావచ్చా ఈరోజు? క్యూట్గా ఫేస్ పెడుతూ అడిగింది. అద్వైత్ బ్లేజర్ వెతకడం మాని అశ్వి వంక చూస్తూ తనకి దగ్గరగా జరిగాడు. అశ్వి నడుము చుట్టూ చేతులు వేసి, ఎందుకే ఆఫీస్కి వస్తా అంటున్నా? నీకు కాబోయే తోటికోడల్ని చూడ్డానికే కదా, నాకు తెలుసు నీ వేషాలు, నా దగ్గర కాదు అన్నాడు అద్వైత్ చేతిని అశ్వి నడుము మీద నుంచి తీసి ముక్కు పట్టుకొని లాగుతూ. పోండి అద్వైత్ గారు, నాకు నా తోటి కోడల్ని చూడాలి అని ఉండదా? మీరే నన్ను అర్థం చేసుకోకపోతే ఎలా? ఇప్పుడు నన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్తారా, తీసుకొని వెళ్ళరా? అది ఒక్కటి చెప్పండి చాలు. ముక్కు పుటాలు ఎగరేస్తూ అద్వైత్ వంక సీరియస్గా చూస్తూ అడిగింది. తీసుకెళ్ళను అయితే ఏం చేస్తావే? తీసుకొని వెళ్ళరా? అంతేలేండి, మీకు నా మీద ప్రేమ లేదు కదా అంటూ ఏడుపు నటించింది అశ్వి. అశ్వి ఏడుపుని చూసి నవ్వుకుంటూ, నీ వేషాలు నాతో సాగవు కానీ ముందు చెప్పు, నిన్ను ఆఫీస్కి తీసుకొని వెళ్తే నాకేంటి లాభం అడిగాడు అద్వైత్ నవ్వు దాస్తూ. ఏంటి మీకు లాభాలు కావాలా సార్? అలాగే సార్. అయినా మీరు తీసుకొని వెళ్ళకపోతే మేము వెళ్ళలేము అనుకుంటున్నావా? నువ్వు తీసుకొని రావద్దు, నేను ఆఫీస్కి వస్తా అంటూ అద్వైత్ నుంచి విడిపించుకొని 2 అడుగులు ముందుకి వేసేసరికి తన చీర బయట కొంగు పట్టుకొని లాగాడు అద్వైత్. అద్వైత్ అలా లాగేసరికి వెళ్ళి అద్వైత్ గుండెల మీద పడింది.
ఎందుకే వసపిట్టలాగా ఇంత ఉంటావు, అంత అరుస్తావు? నా లంచం ఏదో నాకు ఇచ్చేస్తే నేనే తీసుకుని వెళ్తాను కదా. మళ్ళీ నువ్వు నీ బ్రెయిన్కి ఎందుకు పని చెప్పడం చెప్పు అడిగాడు అద్వైత్. నేను ఆల్రెడీ చెప్పేశా, ముద్దు కావాలి అంటే 5,000, హక్ కావాలి అంటే 10,000 అంది అశ్వి. నిన్ను ఇంకొకసారి ఆ మాటను అప్పుడు చెప్తా వేస్ట్ ఫెలో. ఇంకా దేంట్లో అయినా ఈ లెక్కలు పెట్టుకో, ఇందులో పెట్టకే, అసహ్యంగా ఉంది అన్నాడు అద్వైత్ మొహమంతా అదో రకంగా పెట్టి. అద్వైత్ పెట్టిన ఎక్స్ప్రెషన్స్కి నవ్వుకుంటూ అద్వైత్ బుగ్గ మీద ముద్దు పెట్టింది. మీ లంచం మీకు ఇచ్చేశాను కదా, నన్ను ఆఫీస్కి తీసుకుని వెళ్ళండి అద్వైత్ గారు బ్రైట్గా నవ్వుతూ అడిగింది అశ్వి. ఇదిగో నేనేమి చిన్న పిల్లాన్ని కాదు, రేపు మనకి పిల్లలు పుడితే వాళ్ళకి ముద్దులు పెట్టుకో, నాకు మాత్రం వేరే ముద్దు కావాలి అంటూ ఆర్తిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ హస్కీ వాయిస్తో చెప్పాడు. అద్వైత్ వాయిస్కి అతని మునివేళ్ల తాకిడికి ఒళ్ళంతా ఏదేదో అయిపోతుంటే, అద్వైత్ గారు నేను డోర్ కూడా క్లోజ్ చేయలేదు, ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు అంది అశ్వి. ఏం కాదు, ఎవ్వరూ రారు అంటూ ఇంకో మాటకి ఆస్కారం లేనట్టు ఆమె పెదాలను అందుకున్నాడు. ఇక్కడ కృష్ణకాంత్ గారు, జీవన్, అవంతిక ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు ఆఫీస్కి రెడీ అవ్వడానికి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్. అండ్ అలాగే నా సాడిస్ట్ మొగుడు స్టోరీ అయితే రేపు మార్నింగ్ వస్తుంది, ఓకేనా? Bye bye.